బీహార్లో ప్రింటింగ్, వెస్ట్ బెంగాల్, యూపీ, ఛత్తీస్గఢ్, తెలంగాణలో సప్లై. మాటా ముచ్చట అంతా ఆన్లైన్లోనే. డిజిటల్ గా క్యాష్ పేమెంట్ జరగగానే తళతళలాడే నోట్లు కొరియర్లో ల్యాండ్ అవుతాయి. ఫేక్ కరెన్సీ ముఠా మోడస్ ఆపరాండి ఇది. నిన్న మొన్నటి వరకు ఈ దందా 3 ప్రింటర్లు, 6 స్కానర్లుగా జోరుగా సాగింది. బట్ కాకీలు ఎంటర్ అయ్యాక సీన్ సితారైంది. ఇంతకీ ఫేక్ గ్యాంగ్ గుట్టు ఎలా పట్టుబడింది? అసలు ఆ ముఠా నాయకుడెవరు?
కడక్ నోట్లు, ఖరీదైన ప్రింటర్ల సరంజామా, మొబైల్ ఫోన్లు, స్కానర్లు, దస్తావేజులు, పెన్ డ్రైవ్లు. మ్యాటర్ అర్థమైంది కదా? దొంగ నోట్ల ప్రింటింగ్ను ఓ కుటీర పరిశ్రమలా నడిపారు. ఒక్క ఒరిజినల్ నోటుకి రెండు 500 దొంగ నోట్లు అంటగడుతున్నారు. దేశ భద్రతకు ముప్పు వాటిల్లే ఈ దందా కోట్ల టర్నోవర్తో నడుస్తోంది. కామారెడ్డి జిల్లాలో ఓ వైన్ షాప్ కాడ సీసీ ఫుటేజీ తిరగేస్తే ఫేక్ బ్యాచ్ కాకీల ముందు వాలిపోయిందిలా. వీళ్లు దొరకడం అంత ఈజీగా సాగలేదు. పోలీసులు చిన్నపాటి యుద్ధమే చేశారు. గత నెల 23న ఓ వ్యక్తి రెండు 500 నోట్లిచ్చి మద్యం తీసుకెళ్లాడు. అవి ఫేక్ పని గుర్తించిన వైన్ షాప్ సిబ్బంది పోలీసుల్ని ఆశ్రయించారు. ఆ రోజు మద్యం తీసుకెళ్లింది రామేశ్వర్పల్లి గ్రామానికి చెందిన సిద్ధాగౌడ్ గా గుర్తించారు. తన అదుపులోకి తీసుకుని విచారించగా ఆసక్తికర విషయాలు బయటకు వచ్చాయి. సోషల్ మీడియాలో ఫ్రెండ్ రిక్వెస్ట్ పెడితే ఓకే చేసి కాంటాక్ట్ అయ్యానని, అతనే కొరియర్లో నకిలీ నోట్లు పంపించాడని వెల్లడించాడు. ఈ వ్యవహారాన్ని సీరియస్ గా తీసుకున్న పోలీసులు ఈ ఫేక్ గుట్టు తేల్చేందుకు 8 స్పెషల్ టీంలు ఏర్పాటు చేశారు. గత నెల 27న వెస్ట్ బెంగాల్ వెళ్లిన సిసిఎస్ బృందం హరినారాయణ భగత్తో నకిలీ నోట్లు సప్లై చేస్తున్న సౌరవ్ డేను అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళిచ్చిన ఇన్ఫర్మేషన్తో బీహార్ వెళ్లారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి అత్యంత కష్టం మీద ఇక్కడ రషీద్ను అరెస్ట్ చేశారు. ఈ రషీద్ ఓ ప్రభుత్వ ఉపాధ్యాయుడు, ఎంఎస్సీ కెమిస్ట్రీ కంప్లీట్ చేశాడు. కలర్స్, కెమికల్ మిక్సింగ్ పై అవగాహన ఉండడంతో ఫేక్ నోట్ల తయారీ మొదలెట్టాడు. ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్రకు చెందిన వేర్వేరు వ్యక్తులంతా కలిసి ముఠాగా ఏర్పడి దందా షురూ చేశారు. సోషల్ మీడియాలో రిక్వెస్టులు పెట్టడం, లైక్ మైండెడ్ గాళ్లతో నోట్లు చెలామణి చేస్తున్నట్టుగా పోలీసులు ఐడెంటిఫై చేశారు.
బీహార్, కోల్కతా, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, తమిళనాడు ఈ అన్ని స్టేట్లలో కూడా తిరిగి కేవలం ఒక 2 నోట్స్ మనకు కామారెడ్డిలో ఒక వైన్ షాప్లో ఒక 2 దొంగ నోట్లు యూజ్ చేసి ఒక వైన్ బాటిల్ని కొనుక్కోవడం జరిగింది. ఆ వైన్ షాప్లో పనిచేసే అఖిల్ అనే వ్యక్తి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, ఏ గుడ్ సిటిజన్, ఆయన బాధ్యతగా ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో ఇమీడియట్గా మేము దాన్ని వెరిఫై చేస్తే అవి ఫేక్ నోట్స్ అనేది తెలిసింది. ముఖ్యంగా ఈ ఫేక్ కరెన్సీ అనేది, ఈ కౌంటర్ఫీట్ కరెన్సీ అనేది పోస్టల్ అండ్ కొరియర్ ద్వారా వివిధ రాష్ట్రాలకి కస్టమర్స్కి వెళ్తున్నట్టుగా మాకు తెలిసింది.
ఫేక్ నెట్వర్క్లో దొరికింది కొందరే, ఇంకా చాలా మంది పట్టుబడాల్సిందంటున్నారు పోలీసులు. అంతేకాదు, విదేశాలకు కూడా ఈ నోట్లు ఏమైనా సప్లై అయ్యాయా అనే కోణంలోనూ తీగలాగుతున్నామన్నారు.
మన ఇండియన్ ఎకానమీకి చాలా పెద్ద బ్లో అది, ఇన్ఫ్లేషన్కి చాలా పెద్ద రీజన్ అవుతుంది. అండ్ బ్లాక్ మార్కెటింగ్కి, టెర్రరిస్ట్ ఫండింగ్ కూడా ఇది యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. దీంట్లో అవుట్ సైడ్ ఇండియా ఎలిమెంట్స్ ఉన్నాయా లేవా అన్నది ఇంకా మనకు తెలియలేదు. బట్ మనము సీజ్ చేసిన ప్రాపర్టీస్ అన్నీ కూడా ఎక్కడైతే సోర్స్ పాయింట్ ఉన్నాయో బీహార్, వెస్ట్ బెంగాల్, ఇవి కూడా మనకు బంగ్లాదేశ్కి, నేపాల్కి బార్డర్ ఉండడం వల్ల ఈ యాంగిల్లో కూడా మేము దర్యాప్తు చేస్తూ ఉన్నాము.
ఫేక్ కరెన్సీ, ఒరిజినల్ నగదు, ఓ కారు, మొబైల్స్, ప్రింటర్స్, లామినేటర్లు, కటింగ్ పేపర్స్, కట్టర్స్ ను స్వాధీనం చేసుకున్నారు. చాలా రకాలుగా నకిలీ కరెన్సీ గుర్తించవచ్చంటున్న పోలీసులు సెక్యూరిటీ ఫీచర్లు ఒకేలా ఉంటున్నా రంగుల్ని బట్టి గుర్తించే వీలుంటుందంటున్నారు. నోట్లు తీసుకుంటున్నప్పుడు అవి గమనించి తీసుకుంటే మంచిదంటున్నారు. ఎక్కువ ట్రాన్సాక్షన్స్ చేసేవాళ్లు నిశితంగా నోట్లను పరిశీలించాలని, ఏమాత్రం అనుమానం వచ్చినా సమాచారం ఇవ్వాలంటున్నారు పోలీసులు.